స్వప్నశాస్త్రం ప్రకారం ఈ సమయంలో కనిపించే కలలు ఎంతో ప్రాముఖ్యత కలిగినవిగా భావిస్తారు. కొన్ని కలలు శుభసూచకంగా ఉండి జీవితంలో మంచి మార్పులను సూచిస్తాయని నమ్మకం. ఇక నీటి బిందె కలలు నీరు నిండిన బిందె కనిపిస్తే అది చాలా శుభప్రదం. ఇది మీ జీవితంలో సంతోషం, శ్రేయస్సు వస్తాయని సూచిస్తుంది. అంతేకాదు మీకు కొన్ని శుభ కూడా అందుతాయి. అదేవిధంగా నీరు సమృద్ధికి చిహ్నంగా పరిగణించబడుతుంది కాబట్టి ఈ కళ ఆర్థికంగా కూడా లాభదాయకంగా ఉంటుందని నమ్ముతారు. ఇక నదిని చూడడం. కలలో నదిని చూడడం కూడా చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. నది ప్రవాహానికి చిహ్నం. అంటే మీ జీవితం కూడా సజావుగా సాగుతుందని, ఆటంకాలు తొలగిపోతాయని అర్థం. ఇది మీ భవిష్యత్తుకు చాలా బాగుంటుందని, మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుందని సూచిస్తుంది. నదిని చూడటం వల్ల మనశ్శాంతి కూడా లభిస్తుంది. అదేవిధంగా ధాన్యం కుప్ప. కలలో ధాన్యం కుప్పను చూడటం చాలా మంచిది. ధాన్యం సమృద్ధికి చిహ్నం. ఇది మీ కష్టానికి ఫలితం దక్కుతుందని, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయని అర్థం. అదేవిధంగా మీకు ఆర్థికంగా లాభం చేకూరి మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుందని నమ్ముతారు. ఇక మెరుస్తున్న దీపం. మీ కలలో మెరుస్తున్న దీపం కనిపిస్తే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడని అర్థం. దీపం జ్ఞానానికి, వెలుగుకు చిహ్నం. ఇది మీకు త్వరలో సంపద వస్తుందని, మీ జీవితంలో మంచి మార్పులు వస్తాయని సూచిస్తుంది. అంతేకాదు మీలో ఉన్న భయం తొలగిపోయి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ కలలు బ్రహ్మముహూర్తంలో వస్తే చాలా శుభప్రదమని నమ్ముతారు. అయితే వీటిని కేవలం కలలుగానే చూడాలి. మీ కష్టానికి ఫలితంగానే మీకు మంచి జరుగుతుంది. కలలు కేవలం సూచనలు మాత్రమే. వాటిని నమ్మి ప్రయత్నం చేయడం మానకూడదు. ఈ కలలు మీకు పాజిటివ్ వైబ్స్ను ఇస్తాయి. దానివల్ల మీరు మరింత కష్టపడి పనిచేయడానికి ప్రోత్సాహం లభిస్తుంది.